హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు పెసరపప్పుతో మంచి కమ్మనైన రెసిపీ చేసుకుందాం. ఈరోజు ఈ పెసరపప్పు అయితే ఒక్క గ్లాసు తీసుకొని నైట్లో నానబెట్టుకున్నా. ఇది ఎందుకంటే మెత్తగా నానాలే, నానినప్పుడే ఇది మంచి వస్తుంది. ఇది నానబెట్టి అయితే మళ్ళీ తెల్లారినాక మంచి వాటర్ రెండుసార్లు పోసుకొని శుభ్రంగా కడిగి తీసుకున్నా. ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇందులోకి ఒక పచ్చిమిర్చి ఒక 6-8, ఒక సగం ఉల్లిపాయ సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. మిక్సీ జార్ తీసుకొని ఇది మిక్సీలో వేసుకుందాము. కొంచెం వాటర్ ఉన్నా ఏమి కాదు, ఎందుకంటే ఇది లూజే పట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా ఇందులోనే వేసుకొని మెత్తగా పట్టుకోవాలి, వీలైనంత మెత్తగా పట్టుకోవాలి ఈ పిండిని. కొంచెం సాల్ట్ వేసుకుందాము, సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. చూద్దాము, టేస్ట్ చూసినాక వేసుకుందాము. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము. ఇంకా కొంచెం కూడా వాటర్ వేసుకొని ఇది లూజుగా పట్టుకోవాలి. ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఈ పెసరపప్పును. ఇది ఒక దానిలో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాము వేసుకోవాలి, దీనితోటే టేస్ట్ వస్తుంది. వేసుకొని ఇది చాలాసేపు కలుపుకోవాలి. ఇట్లా చాలాసేపు కలుపుకుంటే కొంచెము నురుగులాగా వస్తుంది పిండి, నురుగొచ్చి లూజుగా మంచిగా ఉంటుంది. ఇట్లా కలుపుకోవాలి చాలాసేపు. ఇట్లా కలుపుకోవాలి. ఈ పిండిని ఇట్లా నురుగచ్చేదాకా కలుపుకొని ఈ లూజుగా ఉండాలి. ఈ లూజుగా ఉంటే సరిపోద్ది. ఇంకా ఇందులో ఏం వేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడి కావాలి. ఆయిల్ వేడైంది చూసుకొని, వేడైనాక ఈ గరిటెతో ఇట్లా తీసుకోవాలి పిండి. గరిటె తీసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని కొంచెం ఇట్లా పైన మనము ఈ వేడి నూనె వేస్తే ఇది పొంగుతుంది. ఇట్లా వేసుకోవాలి. ఇట్లా పొంగుతుంది. పొంగినాక రెండో సైడ్ వేసుకోవాలి. మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇట్లా చేసుకుంటే సేమ్ అరిసెల్లాగా వంగుతాయి ఇవి. ఇట్లా చేసుకుంటే నోట్లో వేసుకుంటేనైతే కరిగిపోతాయి. అంత మెత్తగా మంచిగా టేస్ట్గా ఉంటాయి ఇవి. చిన్న పిల్లలు కానీ పళ్ళు లేని వాళ్ళు కానీ ఈజీగా తినచ్చు, అంత మెత్తగా ఉంటాయి. ఇట్లా లోపల వంగి మంచిగా పైన కరకర, లోపల మంచిగా మెత్తగా ఉంటాయి మంచిగా. మనం పెసరపప్పుతోటి పెసరి వడ, పెసరి గారెలే కాదు, ఇట్లా కూడా చేసుకోవచ్చు. రెండు సైడ్లు అయితే మంచిగా ఇట్లా కాలాలి. ఇందులో కారము ఉప్పు కరెక్ట్ ఉంటే సరిపోద్ది. ఇది దీనికి ఏ చట్నీ కూడా అవసరం లేదు, ఇట్లే తినేయచ్చు. నేను 8 పచ్చిమిర్చి వేసిన కదా, మీరు వేసుకుంటే ఇంకా 2-3 అయినా వేసుకోవచ్చు, కారం కొద్దిగా ఎక్కువ కావాలి అనుకుంటే. ఇదిగో ఈ కలర్ ఖర్చు దాకానైతే మంచిగా కాలనియాలి. ఇట్లా మంచిగా పొంగుతాయి కూడా, చూసారు కదా. ఇంకొకటి కూడా వేసుకుందాం. ఇదే మాదిరిగా పిండి మాత్రం ఇట్లా సైడ్లకు కారకుండా చూడాలి, గరిటెకు చూసి ఇట్లా వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఇట్లా వెడల్పు అనుకోవాలి, ఇట్లా అనుకోవాలి వెడల్పు. సేమ్ మళ్ళీ అట్నే ఈ వేడి నూనె మాత్రం ఇట్లా పైన అనాలి, అన్నప్పుడే పొంగుతుంది మంచిగా. నువ్వు ఎంత నూనె ఉన్నా ఆ నూనెలో మునిగి ఉన్నా కానీ పొంగయి, ఇట్లా వేసినప్పుడే పొంగుతుంది. ఇట్లా వేసుకోవాలి నూనె పైకి. చూడండి ఇట్లా వంగింది కదా, ఇదిగో ఇట్లా పొంగింది కదా, పొంగినాక ఇప్పుడు రెండో సైడ్ కూడా ఇట్లా వేసుకోవాలి. సేమ్ అరిసెల్లాగానే పొంగుతాయి. పూరి పొంగినట్టు అరిసెలు పొంగినట్టే పొంగుతాయి ఇట్లా చేసుకుంటే. పప్పు మాత్రం చాలా నానాలే, మెత్తగా పట్టుకోవాలి. చాలాసేపు కలుపుకోవాలి, నురుగచ్చేదాకా కలుపుకోవాలి ఈ పిండి పప్పును పట్టుకున్నాక. చూసారు కదా ఎట్లా వంగుతున్నాయో, ఇట్లా వంగుతాయి. రెండు సైడ్లు కూడా మంచిగా కాలనియాలి. ఈ కలర్కి వచ్చేదాకా కాలనీయాలి. సో అరిసె వంగినట్టు వంగింది కదా, ఇట్లా వంగుతుంది. అన్నీ కూడా అట్నే చేసుకోవాలి. మనం చేసుకునే ఎంతైతే చేసుకుంటామో అన్నీ కూడా అట్నే చేసుకోవాలి. సేమ్ మళ్ళీ ఇట్లే అనుకోవాలి. నూనె ఇట్లే పైన వేసుకోవాలి. ఇట్లా వేసుకున్నప్పుడే పొంగుతుంది. ఇట్లనే చూసారు కదా, ఇట్లా పొంగుతుంది పైన మొత్తం. ఈ వేడి నూనె ఇట్లా వేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా వంగుతుంది. రెండో సైడ్ వేసుకోవాలి. రెండు సైడ్లు కూడా ఇట్నే కాలనీయాలి. ఇక అంతా కూడా ఇట్నే చేసుకోవాలి. అన్నీ కూడా ఈ కలర్కి వచ్చేదాకా కాలనీయాలి. చూసారు కదా, అరిసెలాగా లేదు. కొంచెం స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇవి ఎక్కువ పెడితే మాడిపోతాయి, లోపల కాలయి. ఇట్లా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే పైన కరకర లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇట్లా పొంగుతాయి.
ఇదిగో పెసరపప్పుతో ఈ రెసిపీ చేయడం అయితే అయిపోయిందండి. చూసారు కదా, అరిసెల్లాగా పొంగి మంచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఇట్లా చేసుకుంటే ఇంతవరకు మీరు ఎప్పుడన్నా చేసుకోకుంటే చెయ్యండి. ఎందుకంటే ఇదిగో రెండు తింటే సరిపోతాయి, అంత టేస్ట్గా ఉంటాయి, కమ్మగా కూడా ఉంటాయి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఈజీగా చేసుకోవచ్చు, 5 నిమిషాల పని. ఇంట్లో పెసరపప్పు ఉంటే సరిపోద్ది అంతే. ఇలా ఎక్కువ ఏమి వేయవలసిన పని లేదు. చూసారు కదా నేను ఏమేమి వేసినో. ఇట్లా చేసుకోవాలనుకుంటే, ఇవి ఎట్లా చేయాలనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇవి ఎట్లున్నాయి అన్నది లైక్ చేసి కామెంట్ కూడా పెట్టండి. ఓపెన్ చేస్తా ఒకటి. ఇప్పుడు ఒకటి ఓపెన్ చేసి చూద్దాము ఎట్లుందన్నది. ఇదిగో మెత్తగా లోపల పైన కరకర ఇట్లుంటుంది. చాలా టేస్ట్గానే అయితే ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఇట్లా మంచిగా కాలాలి లోపల. చూసారు కదా, ఇది ఇట్లుంటుంది. ఇదిగో మెత్తగానైతే ఉంటాయి ఇట్లా. చూసారు కదా, పైన కరకర లోపల మెత్తగా మంచిగా ఉంటాయి. ఇట్లుంటాయి. ఈ పెసరపప్పుతోటి అయితే ఇట్లా చేసుకోండి, ఇష్టంగా తినచ్చు, టేస్ట్గా ఉంటాయి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజైతే ఈ వంట మీరు కూడా కంపల్సరీ చేసుకోండి. మీ అందరికీ నచ్చితేనైతే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే చేసుకోండి. చేసుకొని ఎట్లుందన్నది కామెంట్ కూడా చేయండి. బెల్ నొక్కి నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి వెళ్ళి చివరి దాకా చూడండి. చూసి మీరు కూడా వండుకోరు, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూసారు కదా, ఇట్లా చేసుకుంటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగో కూర వండడం అయితే అయిపోయింది, ఆలుగడ్డ ఫ్రై. మీరు కూడా ఇట్లా వండుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజు అయితే ఈ వంట.